ఈ అనంత కోటి విశ్వానికి అనంత కోటి కృతజ్ఞతలు. ప్రకృతి మాతకు, భూమిపై జీవిస్తున్న ప్రతి జీవరాశికి నా హృదయపూర్వక కృతజ్ఞత భావం తెలియజేసుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, నేను పరిశోధన చేసి నేను ఈ యొక్క సమాజంలో సర్వీస్ చేసిన తర్వాత నాకు తెలుసుకున్నటువంటి సత్యాల్ని మనం ఈ యొక్క వీడియోలను చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, పిల్లలు ఎక్కువ రద్దు చదవాలి, పిల్లలు అధికంగా చదవాలని మీరు ఒత్తిడి చేయరాదు. మనం చదవాలి చదవాలి చదవాలని మనం ఒత్తిడి చేయడం ద్వారాగా వాళ్ళు మెంటల్ టెన్షన్గా ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఈ మెంటల్ టెన్షన్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళు చదివింది ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి గుర్తుండదు. కాబట్టి మన పిల్లలు వృద్ధి చెందాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, ఆరోగ్యపరంగా ఉండాలన్నా ప్రతినిత్యము కూడా ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేయించండి.